ప్రతిదీ నకిలీగా మారడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందితో పాటు రోగాల బారిన పడుతున్నారు. ప్రతి దానిలో ఒరిజినల్ పోలి డూప్లికేట్ తయారు చేసి కేటగాళ్లు భారీగా సంపాదిస్తున్నారు. తాజాగా సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామంలో ఒక షెడ్లో కల్తీ మద్యం తయారు చేస్తున్న ముఠాను స్టేట్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ సాయంతో అరెస్టు చేశారు. మేళ్లచెరువు మండలం రాంపురం గ్రామానికి చెందిన తోట శివశంకర్ అను వ్యక్తి, సూర్యప్రకాష్ అను వ్యక్తి ఇల్లు మరియు షెడ్లో సుమారు ఎనిమిది వందల ముప్పై రెండు లీటర్ల స్పిరిట్ను నిల్వ ఉంచారు. ఖాళీ బాటిల్స్లో స్పిరిట్ను నింపి క్యాప్స్ బిగించి నకిలీ లేబుళ్లను అతికించి అమ్మే ప్రయత్నం చేస్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు Hyderabad excise task force superintendent Anjireddy ఆధ్వర్యంలో హుజూర్ నగర్ ఎక్సైజ్ స్టేషన్ సిబ్బందితో కలిసి సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ దాడులలో ఎనిమిది వందల ముప్పై రెండు లీటర్ల స్పిరిట్తో పాటు మూడు వందల ఇరవై ఆరు లీటర్ల బాటిళ్లలో నింపబడిన ముప్పై ఎనిమిది కార్టన్ల ఎంసీ విస్కీ బాటిల్స్ను నకిలీ లేబుల్స్ మరియు ఎక్సైజ్ సీల్స్తో పాటు స్వాధీనం చేసుకున్నారు.
హుజూర్ నగర్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో రామాపురం అనే విలేజ్లో ఈ స్పురియస్ లిక్కర్ తోటి మద్యం తయారు చేస్తున్నారనే సమాచారంతో స్టేట్ టాస్క్ ఫోర్స్ బృందము లోకల్ హుజూర్ నగర్ స్టేషన్ సిబ్బందితో కలిసి రామాపురం విలేజ్లో దాడులు చేయడం, ఒక రైస్ మిల్ పైన మరియు ఆ నిందితుల యొక్క ఇళ్ళ పైన దాడులు చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా ఒక నెల క్రితము, సుమారుగా నెల క్రితము జూన్ నెలలో హైదరాబాద్లోని కృష్ణా ఫార్మా కృష్ణా ఫార్మా అనే ఒక ఫార్మాస్యూటికల్ సంస్థ తను కేటాయించిన రెక్టిఫైడ్ స్పిరిట్ యొక్క కోటాని దుర్వినియోగం చేసి ఏజెంట్ల ద్వారా ఈ మద్యం, అక్రమ మద్యం తయారు చేసే ముఠాలకి అమ్ముతున్నారన్న కారణంగా గత నెలలో దాదాపుగా నాలుగు కేసులు ఆంధ్ర ప్రాంతంలో, అంటే అమలాపురంలోను, అదేవిధంగా మార్కాపురం, రేపల్లె తదితర ప్రాంతాల్లో కేసులు బుక్ అవ్వడం జరిగింది. అయితే ఆ ఆ క్రమంలో వాళ్ళతోటి ఎక్సైజ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ అధికారులతోటి ఈ ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ షేర్ చేసుకునే దాంట్లో భాగంగా తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఇలాంటిది ఏదైనా జరుగుతున్నాయా అనే క్రమంలో మా డైరెక్టర్ గారు షానవాజ్ షానవాజ్ కాసిం డైరెక్ట్ ఐపీఎస్ గారి ఆదేశాలతోటి, మా హరికిరణ్ ఎక్సైజ్ కమిషనర్ గారి ఆదేశాలతోటి అక్కడ టీములతో సమన్వయం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ అక్కడ దొరికిన స్మగ్లర్స్, సప్లయర్స్ వాళ్ళకి ఇక్కడ ప్రాంతానికి సంబంధించిన ఎవరైనా సంబంధాలు ఉన్నాయా అనే క్రమంలో విచారణ కొనసాగింపుగా ఆ రాత్రి వచ్చిన ఒక ఇంటెలిజెన్స్ తోటి ఈ రామాపురంలోని ఉంది. అక్కడ రైస్ మిల్ ప్రకాష్ అనే వ్యక్తికి సంబంధించింది. అయితే అక్కడ పెట్టింది మాత్రము ఆ మేళచెరువులో ఒక వైన్ షాప్లో వైన్ షాప్ నిర్వహిస్తున్న, వైన్ షాప్లో నౌకర్నామాదారుగా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఈ ఈ స్టాక్ అంతా తీసుకుని వచ్చి ఈ ప్రకాష్ ఇంట్లో పెట్టాడు. అతను ఈరోజు అతన్ని అదుపులో తీసుకోలేకపోయాము. అయితే ఆ స్టాక్ అంతా సీజ్ చేయటము, ఆ యజమాని అయిన ప్రకాష్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ శివశంకర్కి స్టాక్ సప్లై చేయటం, ఈ స్టాక్ అంతా ఇక్కడ నిల్వ ఉంచడానికి ప్రధానమైన కారణమైన మరొక వ్యక్తి మహేష్ అనే వ్యక్తి. ఇతను పల్నాడు జిల్లా దుర్గి ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను హైదరాబాద్ నుంచి ఈ స్టాక్, ఈ spurious liquor plus labels, essence అవన్నీ కూడా దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా అడేసివ్ లేబుల్స్తో సహా డూప్లికేట్ని తయారు చేసి సప్ సప్లై చేసే మరొక వ్యక్తి are Srinivas alias Abdul Kalam అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మహేష్కి డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంది. ఆ మహేష్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మహేష్ మరియు రైస్ మిల్ యాజమాన్యం ఎవరైతే యజమాని ఉన్నారో ప్రకాష్ దీన్ని ఆశ్రయం ఇచ్చి ఈ స్టాక్ అంతా తన దగ్గర పెట్టుకుని ఈ స్పురియస్ లిక్కర్ రాకెట్ నడవటానికి అతను ఫెసిలిటేట్ చేశాడు. వాళ్ళిద్దరిని కూడా ఈరోజు అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది దీన్ని నౌకర్నామాదారుగా పనిచేస్తూ మేళచెరువులో షాప్ నడిపిస్తున్న శివశంకర్ని అతి త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ఈ ముగ్గురు మీదే కాకుండా దీనికి సప్లై చైన్ మొత్తం అందరినీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ దుర్గికి సంబంధించిన మహేష్ని అరెస్ట్ చేయడమే కాకుండా అతనికి సప్లై చేసిన శ్రీనివాస్ are Srinivas alias Abdul Kalam మరియు చరణ్జీత్ సింగ్ సేఠ్ అనే వ్యక్తి, ఉప్పల్లో నివాసం ఉండే మరొక వ్యక్తి, వీళ్ళందరికీ సప్లై చేస్తున్న కృష్ణా ఫార్మా యాజమాన్యం అంటే మల్లికార్జునరావు, వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు విలువైన మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్పురియస్ లిక్కర్ వీళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చి రెక్టిఫైడ్ స్పిరిట్ని దాంతో ఎంటీ బాటిల్స్ తీసుకొని వస్తున్నారు, ఎసెన్స్ కలుపుతున్నారు, కలర్స్ కలుపుతున్నారు. ప్రధానంగా ఇక్కడ మెక్డోవెల్ విస్కీ ఒక బ్రాండ్, రెండో బ్రాండ్ ఏఓబి అంటే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండీ, ఈ రెండు బ్రాండ్ని ప్రధానంగా టార్గెట్ చేసుకొని వీళ్ళు ఈ మద్యాన్ని తయారు చేసి అమ్మే ప్రయత్నంలో నిల్వ చేశారు. ఒక ముప్పై ఏడు కాటన్స్ తయారు చేసిన మద్యాన్ని, అదేవిధంగా దాదాపుగా